హైదరాబాద్ బాచుపల్లిలో తీవ్ర విషాదం జరిగింది. రేణుకా ఎల్లమ్మ కాలనీలోని నిర్మాణంలో ఉన్న గోడ కూలి 7 కార్మికులు మృతి చెందారు. రాత్రి నుంచి తెల్లవారుజాము వరకు జీహెచ్ఎంసీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది సహాయ చర్యలు చేపట్టారు. శిథిలాల కింద 7 మృతదేహాలను గుర్తించి వెలికితీశారు. పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. చనిపోయిన వారిలో 4 పురుషులు, ఓ మహిళ, 4 ఏళ్ల బాలుడు ఉన్నట్లుగా సమాచారం. మృతి చెందిన కార్మికులు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారిగా గుర్తించారు. కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు తెలుసుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి లహరి అందిస్తారు.
నాయకులకి మనం చెప్పదలుచుకున్నది ఒకటే.
బాచుపల్లిలో ఘోర విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. నిన్న రాత్రి కురిసినటువంటి భారీ వర్షం మూలంగా ఇక్కడ రైస్ నిర్మాణంలో చేపడుతున్నటువంటి నిర్మాణ పనుల్లో ప్రహారీ గోడ కూలి ఇక్కడ నివసిస్తున్నటువంటి కొందరు కార్మికుల పైన ఆ ప్రహారీ గోడ కూలడంతో 7 మృతి చెందడం జరిగింది. మరో 6 తీవ్ర గాయాల పాలయ్యారు. సో నాన్ స్టాప్గా నిన్న 5:30 నుంచి కూడా చినుకులతో స్టార్ట్ అయినటువంటి వర్షము ఒక్కసారిగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షంతో పాటు భారీ వర్షంగా నమోదైంది. దాదాపు 3 గంటల పాటు కూడా వర్షపాతం నమోదైంది. హైదరాబాద్తో పోలిస్తే ఇక్కడ బాచుపల్లిలో 13 సెంటీమీటర్ల వర్షం కురిసింది. సో దీంతో ఇక్కడ ప్రహారీ గోడ నిర్మిస్తున్నటువంటి ఇక్కడ నివసిస్తున్నటువంటి చూసుకోవచ్చు కూడా మన లొకేషన్లో ఇక్కడ ఏదైతే రైస్ కన్స్ట్రక్షన్ జరుగుతుందో ఇక్కడ లొకేషన్లో ఇక్కడ కింద ఏదైతే ఖాళీ స్థలం ఉందో ఇక్కడ ఖాళీ స్థలంలో ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళకు ఒక షెడ్ అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ ఖాళీ స్థలం ఇచ్చి రేకుల షెడ్లు అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు. దాదాపు 200 నుంచి 250 మంది కార్మికులు కూడా ఇక్కడ నివసిస్తున్నటువంటి వాళ్ళు చూసుకోవచ్చు. ఇది ఎండాకాల నేపథ్యం, ఇక్కడ రేకుల షెడ్లో ఎలా నివసిస్తున్నారనేది మనము ఒకసారి ఆలోచించుకోవచ్చు. అసలు బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఎలా ఇక్కడ కాంట్రాక్టర్లు కావచ్చు, బిల్డర్ కావచ్చు, అసలు వాళ్ళకి ఇలా వసతి ఎలా కల్పించారనేది ఆలోచించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఎండాకాల నేపథ్యం మనం ఇళ్లలో ఉంటే కూడా చాలా వేడిగా ఉంటుంది, బయటకు వస్తే ఎంత వేడిగా ఉంటుందో తెలుసు. అలాంటి రేకుల షెడ్లో ఎంత వేడి ఉందో అని చెప్పేసి మనం ఊహకి అందనటువంటి పరిస్థితి. సో మొత్తం అయితే ఇక్కడ నిర్మాణ లోపం వల్లనే ఈ ఘటన జరిగిందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే ఇక్కడ 7 మంది మృతి చెందడం అనేది ఇక్కడ కలిచివేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ దాదాపుగా ఇక్కడ మొత్తం అస్తవ్యస్తంగా మారిపోయింది ఇక్కడ స్థలం అంతా కూడా. ఇక్కడ ముందు భాగంలో ఉన్నటువంటి దాదాపు 20-30 షెడ్లు కూలిపోయాయి. అలాగే అక్కడ వెనకాల కూడా చాలా షెడ్లు ఉన్నాయి. అక్కడ నివసిస్తున్నటువంటి వాళ్ళు ఇది కూలిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో దిక్కుతోచని పరిస్థితి. అయితే ఇక్కడ బిల్డింగ్ ఏదైతే ఉందో వెనకాల కొన్ని అపార్ట్మెంట్లో కొంత స్థలం ఉందని చెప్పేసి అక్కడికి సామాను మొత్తం కూడా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం కూడా ఎక్కడికక్కడే కూడా బట్టలు అన్ని కూడా వారి యొక్క సామాను అన్ని కూడా చిందరవందరగా అనేవి ఇక్కడ పడి ఉన్నాయి. దాదాపుగా 7 మంది, నలుగురు నలుగురు, ఒక చిన్న బాలుడు ఉండడం కూడా మనకి బాధాకరమని చెప్పుకోవచ్చు. ఒక మహిళ, పురుషులు, అలాగే చిన్న బాలుడు ఉండడం కూడా మనకి 4 ఏళ్ల బాలుడు ఉండడం కూడా బాధాకరం అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, నిర్మాణ లోపం వల్లే ఈ సంఘటన జరిగిందని చెప్పేసి కూడా చాలా మంది అధికారులు కూడా చెప్తున్నారు. అలాగే బాచుపల్లి ఘటనపై కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆరా తీయడం జరిగింది. సో ఈ ఘటన అసలు ప్రమాదవశాత్తు జరిగిందా లేదా ఏదైనా లోపం వల్ల జరిగిందా అని చెప్పేసి కూడా అధికారులకు ఆరా తీయడం అనేది ముఖ్యమని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఇక్కడ రాజు, తిరుపతి, శంకర్, ఖుషి ఒడిశా రాష్ట్రానికి చెందిన వాళ్ళుగా గుర్తించడం జరిగింది. అలాగే రామ్ యాదవ్, గీతా, హిమాన్షు వీళ్ళు ఛత్తీస్గఢ్కి చెందిన వాళ్ళుగా గుర్తించడం జరిగింది. ఈ మృతుల వివరాలు అయితే ఇలా ఉన్నాయి. సో మొత్తం మీద అయితే గాయపడిన వాళ్ళు కూడా ఎవరైతే 6 గాయపడిన వాళ్ళైతే ఉన్నారో వారికి కూడా సరైన చికిత్స అందించే విధంగా మేము చూస్తామని చెప్పేసి కూడా ఒకవైపు అధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఇక్కడ 30 అడుగుల భారీ రిటర్నింగ్ వాళ్ళు కూలైతే ఇక్కడ పనిచేసేటువంటి రిటర్నింగ్ వాళ్ళు కూలైతే సెంటరింగ్ పని కార్మికుల షెడ్స్ పై పడడంతో పెను ప్రమాదం సంభవించిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నైట్ ఏసీపీ కూడా తెలిపారు. ఈ ఘటనలో కూడా 7 మంది కూలీలు అలాగే గల్లంతయ్యారు. మరో 6 కూడా కూలీలు తీవ్రంగా గాయపడ్డారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి అధికారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. నైట్ కూడా ఈ సంఘటన తెలిసిన తర్వాత జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, నాన్ స్టాప్ గంటల తరబడి కూడా మృతదేహాలను తీసే ప్రయత్నం కూడా గంటల తరబడి కూడా శ్రమిస్తే ఆ మృతదేహాలను బయటికి వెలికి తీశారు. అలాగే పోస్ట్ మార్టం నిమిత్తం అయితే గాంధీ ఆసుపత్రికి తరలించారు. అలాగే 6 ఎవరైతే తీవ్ర గాయాలయ్యాయో వారిని స్థానికంగా ఇక్కడ ఏవైతే హాస్పిటల్ ఉన్నారో వాళ్ళు అక్కడికి తరలించడం జరిగింది. వారికి మెరుగైన చికిత్స అందించే విధంగా అయితే చర్యలు తీసుకుంటున్నారు. సో మొత్తం మీద అయితే ఇక్కడ జరిగినటువంటి సంఘటన అయితే అందరినీ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చాలా క్వశ్చన్ మార్క్ అని ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందర ఇటువైపుగా ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా ఇక్కడ చిందరవందరగా వారి యొక్క సామాన్లు కావచ్చు, వారి యొక్క బట్టలు ప్రతిదీ కూడా ఇక్కడ చిందరవందరగా ఉంది. వెనకాల ఉన్నటువంటి వాళ్ళు కూడా వెనకాల ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో వెనకాల వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వారి యొక్క సామాను మొత్తం తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి బిల్డర్ కావచ్చు, కాంట్రాక్టర్ కావచ్చు, ఎవరైనా ఉన్నారు. ఇక్కడ కొంతమేరకు ఇక్కడ బిల్డింగ్ పనులు పూర్తయ్యాయి. కానీ ఎండాకాల నేపథ్యంలో ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళు కనీసం ఇక్కడ ఒక 2-3 రూమ్లు అయినా ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉండే వాళ్ళు కదా అని చెప్పేసి కూడా కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు వ్యక్తం చేస్తున్నారు. అసలు మా పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ మరో 2 రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయంటున్నారు. ఈ 2 రోజుల పాటు కూడా మేము ఎక్కడ ఉండాలి అని చెప్పేసి కూడా కొందరు బాధను వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద అయితే ఈ సిచ్యువేషన్ బాధాకరమైన చెప్పుకోవచ్చు. అందరి మనసులను కలిచివేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ వారు కూడా చాలా భయభ్రాంతులకు కూడా గురవుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే చాలా సిచ్యువేషన్ అయితే చాలా భయానక పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే పనిచేసేటువంటి వాళ్ళు కూడా ఇక్కడ మన రాష్ట్రం వాళ్ళు కాదు, వేరే రాష్ట్రం నుంచి కూడా ఇక్కడ బ్రతకడానికి ఇక్కడికి వచ్చారు. పనులు చేసుకొని పొట్టకూటి కోసం ఇక్కడికి నిర్మాణం ఇక్కడ బ్రతకడానికి, తినడానికి, వారి పిల్లల్ని చదువులు చదివించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. వారికి ఇలా ఇక్కడికి రావడం, వాళ్ళు మృతి చెందడం చాలా భయానక పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఇంకా మృతుల్లో 3 వ్యక్తులైతే 3 రోజుల క్రితమే ఇక్కడికి వచ్చాము, షెడ్లో ఉన్నాము, ఈ రోజు నుంచి పని మొదలు పెట్టాలి అని అనుకున్నాము. కానీ 3 అసలు ముగ్గురు ఒకే కుటుంబ సభ్యులు చనిపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు చెప్తున్నారు. సెంటరింగ్ పనులు చేసుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ చాలా ఏమంటారు కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఇక్కడ బిల్డర్ కావచ్చు లేదా కాంట్రాక్టర్లు కావచ్చు, ఎవరిది అసలు తప్పిదం ఎవరిది, ప్రమాదవశాత్తు జరిగిందా లేకపోతే వర్షం కారణంగా జరిగిందా, నిర్మాణ లోపం వల్ల జరిగిందని చెప్పేసి కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది.
Right, thank you Lahari.